హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్జెక్ట్కి ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అదేం అవసరం లేదు. మన చాగనం శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగార్థులకు అవసరమయ్యే Telugu, English, maths, science, social, GK, psychology, personal ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగస్తులకు అవసరమయ్యే డిపార్ట్మెంట్ టెస్ట్ వీడియోలు కూడా లభిస్తాయి. ఆల్ ఇన్ వన్ చాగనం శ్రీనివాసులు. మరికెందుకు ఆలస్యము, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కొట్టడం దాకండి, వెంటనే మీకు వీడియోలు కనిపిస్తాయి.
Hi friends, TET paper 1 paper 2 రాసే ప్రతి సబ్జెక్టు వారికి తెలుగు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వీడియోలో అక్షర విభాగంలోని కొన్ని పరుషాలు, సరళాలు, అనునాసికలు, వర్గికలు వంటి చాలా విషయాలు చెప్తాను. మీరు ఖచ్చితంగా నోట్స్ రాసుకొని తర్వాత నేను పెట్టే ఆన్ టెస్ట్ రాయండి. మీరు ఖచ్చితంగా బాగా గుర్తుంటాయి. మీరు టెట్ పరీక్షలో ఒక్క మార్కు సాధిస్తారు. తెలుగు భాషలో మొత్తము 56 అక్షరాలు ఉంటాయి. ఇవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని మూడు విధాలుగా ఉంటాయని మనకు తెలుసు. అచ్చులు మొత్తం ఎన్ని ఉంటాయంటే 16 అచ్చులు ఉంటాయి. ఆ నుంచి ఔ వరకు 16 అచ్చులు. హల్లులు కా నుంచి హా వరకు మొత్తము 37 హల్లులు ఉంటాయి. కా నుంచి హా వరకు 37 హల్లులు ఉంటాయి. ఇక ఉభయాక్షరాలు 0, అరసున్నా, విసర్గ ఈ మూడిని ఉభయాక్షరాన్ని అంటారు. మొత్తం ఈ 16 అచ్చులు, 37 హల్లులు, 3 ఉభయాక్షరాలు మొత్తం కలిపి 56 అక్షరాలు మన తెలుగు భాషలో ఉన్నాయి. తర్వాత అచ్చులని రెండు భాగాలుగా విభజించారు, హ్రస్వాలు, దీర్ఘాలు అని. హ్రస్వాలంటే ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలు, అంటే సాగదీయకుండా షార్ట్ కట్లు, అంటే అ, ఇ, ఉ, రు, లు, ఏ, ఓ అంటే ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలు, ఇవి హ్రస్వాలు. ఇక దీర్ఘాలంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అక్షరాలు, అంటే కొద్దిగా దీర్ఘంగా పలుకుతాం. ఆ, ఈ, ఊ, రు, లు, ఏ, I, ఓ, ఔ ఈ విధంగా దీర్ఘంగా ఈ ఉచ్చరించే వాటిని దీర్ఘాలని అంటారు. తర్వాత హల్లులు చూస్తే వీటిని కూడా కొన్ని వర్గాలుగా విభజించారు. కా నుండి మా వరకు గల అక్షరాన్ని 5 వర్గాలుగా విభజించారు. క, ఖ, గ, ఘ, ఇని ఇది కా వర్గం, ఎందుకంటే మొదటి అక్షరం కా ఉంది కాబట్టి కా వర్గం అని క, ఖ, గ, ఘ, ఇనిని కా వర్గం అన్నారు. తర్వాత చ, ఛ, జ, జ, ఇన ఇది చ వర్గం, ఎందుకంటే మొదటి అక్షరం చ ఉంది కాబట్టి చ, చ, జ, జ, ఇని.
తర్వాత ట ఠ డ ఢ అన, ఇది టా వర్గం, ఎందుకంటే మొదటి అక్షరం టా ఉంది కాబట్టి. తర్వాత త థ ద ధ న, ఇది తా వర్గం, ఎందుకంటే మొదటి అక్షరం తా ఉంది కాబట్టి. తర్వాత ప ప భ భ మ, ఇది మొదటి అక్షరం పా ఉంది కాబట్టి పా వర్గం అనే విధంగా 5 వర్గాలుగా ఈ హల్లులు కా నుంచి మా వరకు విభజించారు. బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత పరుషాలు. ఈ పరుషాలని వేటిని అంటారంటే ఇంతకుముందు మనం ఈ వర్గాలు చెప్పుకున్నాం కదా, కొన్ని వర్గాల్లో వర్గ ప్రథమ అక్షరాలని పరుషాలు అంటారు. వర్గ ప్రథమ అక్షరాలు అంటే ప్రథమ అంటే మొదటి అక్షరాలు. ఇందాక చెప్పుకున్న వాటిలో ప్రథమ అక్షరాలు ఫస్ట్ లైన్లో కా ఉంది, రెండో లైన్లో చా ఉంది, తర్వాత ట, తర్వాత త, ప, అంటే కచ్చట తప్ప, కచ్చట తప్ప. ఇవి వర్గ ప్రథమ అక్షరాలు. అన్ని వర్గాల్లో మొదట ఉన్న అక్షరాలు కాబట్టి వీటిని వర్గ ప్రథమ అక్షరాలు, వీటిని కచ్చట తప్పలని పౌరుషాలని అంటారు. ఇవి కొద్దిగా కఠినంగా పలుకుతాయి కాబట్టి వీటిని ఈ పరుషాలని కూడా అంటారు. వీటిని ఆధునిక భాషలో శ్వాసాలు అని కూడా అంటారు. వీటిని గుర్తుపెట్టుకోవడానికి తెలుగు సబ్జెక్టు కాని వారికి కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా తమాషా కోడ్స్ ఉపయోగించి మనం నేర్పిస్తాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. వీటి మీద కూడా మనకు టెట్లో క్వశ్చన్స్ వస్తున్నాయి. సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే పౌరుషం కల ఒక వ్యక్తికి, పౌరుషం గల వ్యక్తులకి మాటలు కఠినంగా ఉంటాయి, కఠినంగా ఉంటాయి. ఇక్కడ పౌరుషం అంటే పరుషాలు, పౌరుషం అంటే పరుషాలు, కఠినంగా అంటే ఇవి కఠినంగా పలికే అక్షరాలు. కఠినంగాలో ఫస్ట్ అక్షరం కా ఉంది కాబట్టి కాతో స్టార్ట్ అయ్యే వర్గం ఏంటంటే ఇక్కడ ప్రథమాక్షరాలు కచ్చట తప్పలు, కచ్చట తప్పలు. కా అంటాను గుర్తులో టకటక రావాలి, కచ్చట తప్ప, కచ్చట తప్ప, కచ్చట తప్ప విధంగా రావాలి, గుర్తుపెట్టుకోండి బాగా. పరుషాలంటే పౌరుషం గుర్తు రావాలి. పౌరుషం గల వ్యక్తికి ఎలా మాట్లాడతాడో కఠినంగా మాట్లాడతాడు అంటే ఇక్కడ కఠినంలో ఫస్ట్ అక్షరం కా ఉంది కాబట్టి కాతో స్టార్ట్ అయ్యి కచ్చట తప్పలు, కచ్చట తప్పలు, పరుషాలన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత సరళాలు. ఇవి ఇంతకుముందు చెప్పుకున్న వర్గాల్లో ఇక్కడ మూడో అక్షరాలు చూడండి. అక్షరం మూడవ అక్షరాలు అంటే ఇక్కడ వర్గ తృతీయ అక్షరాలు. తృతీయ అంటే మూడవ లైన్లో, అంటే మూడో లైన్లో ఇక్కడ నిలువు వరుసలో గజడ దెబ్బలు ఉన్నాయి కదా, ఈ గజడ దెబ్బలనే సరళాలు అని అంటారు. ఈ సరళాలనే నాదాలు అని ఆధునిక భాషలో కూడా అంటారు. ఇవి తేలికగా పలికే అక్షరాలు, తేలికగా పలికే అక్షరాలు గజడ దెబ్బలు. వీటిని సరళాలు అని అంటారు. దీన్ని కొద్దిగా తమాషాగా ఉపయోగించి, అంటే తెలుగు సబ్జెక్ట్ కాని వాళ్ళకి కష్టం ఉంది కాబట్టి తమాషాగా చెప్తాను వినండి.
ఒక అమ్మాయి ఉంది సరళ, అమ్మాయి పేరు సరళ. సరళ అమ్మాయికి జడ ఎలా ఉందంటే జడ చాలా చిన్ని జడ, చాలా చిన్ని జడ, అది పట్టుకుంటే చాలా తేలికగా, బరువు లేకుండా తేలికగా ఉందని గుర్తుపెట్టుకోండి. మనకు సరళ అంటానే ఏం గుర్తు రావాలంటే సరళ అమ్మాయి గుర్తు రావాలి. సరళకి ఏముంది? జడ ఉంది. జడ ఎలా ఉందంటే తేలికగా ఉంది. అంటే మనకు తేలికగా పలికే అక్షరం ఏమంటే ఇక్కడ జడ అనే పదం ఎక్కడ వచ్చింది? ఇక్కడ గజడ దెబ్బ, గజడ దెబ్బలో జడ ఉంది కదా, జడ అన్నప్పుడు మనకు గజడ దెబ్బలు గుర్తు రావాలి. అంటే సరళ అమ్మాయి గుర్తు రావాలంటే సరళాలు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత వర్గ ఇక్కులు. వర్గ ఇక్కులు అంటే ఇవి వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలు. ఒత్తు అంటే కంటి కింద ఒక గూటంలాగా కింద వైపు ఒక గీత ఉంటుంది, అంటే ఒత్తులు ఉంటాయి. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ ఈ విధంగా ఒత్తి పలికేటి వర్గ ఇక్కులు. ఇవి మనం ఇంతకుముందు వర్గాలు చూసుకుంటే ఇక్కడ వర్గాలు ద్వితీయ, ద్వితీయ అంటే రెండవది, చతుర్థి అంటే నాలుగవది, ద్వితీయలో ఖ, ఛ, ఠ, ధ, ప, తర్వాత ద్వితీయలో గ, ఝ, ఢ, ధ, భ ఈ విధంగా ద్వితీయ చతుర్థి ఈ అక్షరాన్ని వర్గ ఇక్కులు అని అంటారు. ఈ వర్గ ఇక్కులకి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అవి మహాప్రాణాలు అని, ఇంకా కోశాలని ఈ విధంగా రకరకాలుగా వాటిని పిలుస్తారు. వీటిని మనము సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఒత్తు, ఒత్తు ఇక్కు, ఒత్తులో తూకు తాగుతుంది, తాక తాగు అంటే ద్విత్వాక్షరం ఉంది. ఇక్కు కూకు కావత్తు అంటే ఇక్కడ కాకి అదే కావుతుంది, అంటే ఒత్తు వచ్చినప్పుడు ఇక్కు గుర్తు రావాలి. ఒత్తు అక్షరం ఉన్నప్పుడు ఇక్కు కు కావత్తు గుర్తు రావాలి. వర్గ ఇక్కులని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత అనునాసికాలు. ఇవి ముక్కు సాయంతో పలికే అక్షరాలు. ని, ఞ, అణ, నా, మా. ఇవి ముక్కు సాయంతో ని, ఞ, ణ అంటే ముక్కు సాయంతో పలుకుతుంది కాబట్టి వీటిని అనునాసికాలు అంటారు. ఇక్కడ అనునాసికాల్లో నాసిక, నాసిక, నాసిక అంటే ఏంది? ముక్కు కదా అర్థం. నాసిక అంటే ముక్కు అనే అర్థం. ఇక్కడ ముక్కు సాయంతో పలికేవి ఇవి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా బాగా గుర్తుపెట్టుకుంటే దీంట్లో నామా ఉంది. నామ, నామ అంటే నామం గుర్తుపెట్టుకున్న నామం, నామం అంటే ముక్కు పైన మనం ఒక నామం గీసుకుంటాం కదా, నామం పెట్టుకుంటాం కదా, అంటే ముక్కు అన్నప్పుడు మనకు నామం గుర్తు రావాలి. నామం అంటే ఇక్కడ నామ అంటే నామం వస్తుంది. ఇని, ఇనా, నా, నా, మా. ముక్కు అన్నప్పుడు నాసిక అంటే అర్థం కూడా అదే కదా. నాసిక అనేది అనునాసికాలు.
తర్వాత అంతస్తాలు. అంతస్తాలు అంటే అంగిలి సాయంతో పలికే అక్షరాలని అంతస్తాలు అని అంటారు. యా, రా, బండిరా, లా, అళ, వా. ఈ అంతస్తాలకి ఇంకో పేరు ఏంటంటే నాదతమములు. నాదతమములు అని కూడా వీటిని అంటారు. ఇది కొద్దిగా తమాషాగా కోడ్ ఉపయోగించి చెప్తాను వినండి. ఇక్కడ అంతస్తాలు అంతస్తుంది. అంతస్తు అంటే ఆస్తి అంతస్తున్న ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అంటే పెద్ద అంటే అమ్మాయిని కాదు, ఇక్కడ ఆస్తి అంతస్తు ఉన్న ఒక బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారంటే అందరూ కాదు, కొంతమంది ఎలా ఉంటారంటే ఎవరైనా పేదవాడు ఏమైనా పెడితే కూడా తినరు. ఎందుకంటే వాళ్ళకి గిలిగిలిగా ఉంటుందన్నమాట. గిలిగిలిగా వాటిని దగ్గర కూడా తాకలేనమాట, కొద్ది దూరంగా పెడతారు. ఎలా పిలుస్తారంటే వాళ్ళు చిన్న వాళ్ళని కొద్దిగా పేదవాళ్ళని పిలుస్తారంటే యా రా ఎరా బాగున్నావా అంటారు. ఇప్పుడు వాడు ఆటోడు అనుకోరే బండిరా ఇట్రారా బండోడు ఇట్రారా అంటారన్నమాట. అంటే ఇక్కడ మనకి అంతస్తులు అన్నప్పుడు అంతస్తు గుర్తురావాలి. అంతస్తులు బాగా అంతస్తున్నవాడు, డబ్బున్నవాడు వాడికి గిలిగా ఉంటుంది. గిలి అంటే ఇక్కడ అంగిలి, అంటే అంగిలి సాయంతో పలికే అక్షరాలు అంతస్తాలు. ఇక్కడ ఎలా పిలుస్తారు వాళ్ళు మనుషుల్ని కింద వాళ్ళని అంటే యారా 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 బాగున్నావా అంటే ఇక్కడ యారా బండిరా ఉంది. ఇక్కడ యా రా బండిరా అంటే బండివాడిని కూడా ఒరే బండిరా ఎట్టారా, వాడు బండివాడు ఎట్టారా, ఆటో ఎట్టారా అని పిలుస్తారన్నమాట. ఆ విధంగా ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఊష్మాలు. గాలిని బయటికి ఊదుతూ పలికే అక్షరాలు ష, ష, స, హ. ఇవి ఊష్మాలు అంటారు. ఇక్కడ ఇవి తమాషాగా గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు మనం ఊష్మా ఊష్మా ఉష్ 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 అని ఊతాం బయటికి. ఉష్ అన్నప్పుడు గాలి బయటకు వస్తుంది. ఉష్ అన్నప్పుడు గాలి బయటకు వస్తుంది. మనకు ఊష్మాలు అంటే ఉష్ గుర్తుల ఉష్ అంటే గాలిని బయటకు వదిలితే ఉండే అక్షరాలు అంటే ఊష్మాలు. ఉష్లో ఉష్లో షా ఉంది, షా ఉంది. షా అంటే ఇక్కడ షా స షా ఉన్నాయి కాబట్టి హ ఇవన్నీ కూడా గాలిని బయటకు వదులుతున్నాం కదా. కాబట్టి విధంగా ఊష్మాలు గుర్తుపెట్టుకోండి, ఊష్మాలు. తర్వాత స్థిరాలు. పరుషాలు సరళాలు కాకుండా మిగిలిన హల్లులన్నీ కూడా స్థిరాలు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. పరుషాలంటే మనకు తెలుసు కచట తప్పలు, సరళాలంటే గజడ దబ్బలు. అంటే కచట తప్పలు గజడ దబ్బలు లేకుండా ఉన్న మిగిలిన హల్లులన్నీ కూడా స్థిరాలు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, స్థిరాలు స్థిరాలు బాగా గుర్తుపెట్టుకోండి. పరుషాలు సరళాలు కాకుండా అంటే కచట తప్పలు గజడ దబ్బలు కాకుండా మిగిలిన హల్లులన్నీ కూడా స్థిరాలు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత స్పర్శాలు. స్పర్శాలు అంటే కా నుండి మా వరకు ఉన్న హల్లులన్నీ కూడా స్పర్శాలు. మనం ఫస్ట్ వర్గాలు చెప్పుకున్నాం. కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, వా పా వర్గము, ఇవన్నీ కూడా స్పర్శాలు. అంటే కా నుంచి మా వరకు ఉంటాయి, వీటిని స్పర్శాలని అంటారు. ఒక తమాషా కోడ్ చెప్తాను ఇక్కడ. ఒక వ్యక్తి ఉన్నాడు, వాడికి కామం ఎక్కువ. కొంతమంది వ్యక్తులు ఉంటారు, చూడడానికి మంచి వాళ్ళ కనిపిస్తారు, కానీ కామం ఎక్కువ. అటువంటి వాళ్ళు చిన్న పిల్లలను కూడా, ఆడపిల్లలను కూడా వాళ్ళు ప్రేమగా చూస్తూ కనిపిస్తారు, కానీ వాళ్ళు ఎక్కడంటే అక్కడ స్పర్శిస్తుంటారు. తాకరాని చోటు కూడా తాకుతూ స్పర్శిస్తుంటారు కామం గల వాళ్ళు. అందువల్ల అటువంటి ఆడపిల్లలకి మన టీచర్స్, తల్లిదండ్రులు చెప్పాలి. అంటే వీళ్ళు మగవాళ్ళు ఎవరైనా ఎక్కడెక్కడ స్పర్శిస్తే ఎక్కడ తప్పు, అటువంటి చోట తాకకూడదు అమ్మ విధంగా మాకు చెప్పండి అని చెప్పి చెప్పాలి వాళ్ళు. కాబట్టి ఇక్కడ తమాషా చెప్పాను. ఇక్కడ కామ అన్నప్పుడు మనకు కామ అంటే కామం గుర్తురావాలి. కామం గల వ్యక్తులు ఎక్కడంటే అక్కడ స్పర్శిస్తారంటే స్పర్శ గుర్తురావాలి. స్పర్శ అంటే స్పర్శాలు, అంటే కామ అంటే కామం అంటే స్పర్శ. కా నుంచి పావరకుల హల్లులు స్పర్శాలని ఇక్కడ తమాషా గుర్తుపెట్టుకోండి. తర్వాత వర్ణోత్పత్తి స్థానాలు. కంఠ్యాలు. కంఠం నుండి పుట్టే అక్షరాలు అ, ఆ, క, కా, గ, గా, ఇని, హ ఇవన్నీ కూడా కంఠ్యాలు అంటారు. ఇక్కడ కంఠ్యాలలోనే కంఠం ఉంది. ఇక్కడ అంటే కంఠం నుండి పుట్టే అక్షరాలు. కంఠంలో ఫస్ట్ అక్షరం కా ఉంది కాబట్టి క, క, గ, గ ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. క, క, గ, గ, మిగతాయి జ, హ, అ, ఆ. ఇంకా కంఠం నుంచి అంటే మనం రాగం తీసేటప్పుడు ఆ ఆ అని రాగం తీస్తాం కదా, ఆ ఆ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా కాకి కూడా కా కా అని కంఠం నుంచి వస్తుంది కాబట్టి ఇక్కడ కా కా గా గా అని ఇలా కూడా గుర్తుపెట్టుకోండి. అంటే సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. కంఠ్యాలంటే కంఠం పాదంలో ఉంది. కంఠం అంటే కంఠం నుంచి పుట్టే అక్షరాలు, ఫస్ట్ కావాలి కాబట్టి కా కా గా గా ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత తాళవ్యాలు. తాలువు భాగంలో పుట్టే అక్షరాలు. తాలువు అంటే దవడ, దవడ భాగంలో పుట్టే అక్షరాలు ఇ, ఈ, చ, చ, జ, జ, ఇనే, య, ష ఇవి తాళవ్యాలు. ఇది సులభంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తాళవ్యాల్లో మధ్యలో అక్షరాలు లవ్య ఉంది. ఇక్కడ లవ్య, లవ్య, తాళవ్యాల మధ్యలో రెండు అక్షరాలు లవ్య అంటే లవ్ అనుకునే లవ్య అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయికి లవ్ అని చెప్తే కోపం చేసి, ఏ లవ్ అంటారా, లవ్ నీకా, లవ్వా, చచ్చా చచ్చా నాకు ఇష్టం లేదురా లవ్ అంటే, నీకు దౌడ పగలగొడతని చెప్పి దవడ మీద తవడిని లాగి కొట్టేసి మన దవడ మీద కొట్టింది వాడిని. ఇక్కడ మనకు తాళవ్యాల్లో లవ్య, లవ్య అంటే లవ్వా, లవ్వ అన్నప్పుడు చాచా చాచా గుర్తురావాలంటే చాచా జజ్జా అంటే అది ఎక్కడ కొట్టింది, దవడ మీద కొట్టింది కాబట్టి దవడ భాగంలో పుట్టే అక్షరాలు ఇవి తాళవ్యాలు. ఏవంటే చాచా గుర్తు రావాలి, చాచా జాజా ఇని, చాచా జాజా ఇని గుర్తు రావాలి. ఇంకా ఇవి కాకుండా ఈ ఈ యా షా కూడా గుర్తుకు రావాలి. తర్వాత మూర్ధన్యాలు. నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు రు, రు, ట, ట, డ, డ, న, ర, ష ఇవి మూర్ధన్యాలు. ఇది సులభంగా గుర్తుపెట్టుకుందాము.
ఒక డాడీ ఉన్నాడు. ఆ డాడీ యొక్క నాలుక మోరంత పొడుగుంది, చాలా పొడవుగా ఉంది. ఇక్కడ డాడీ అంటే మనకు డా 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 అంటే టాటా డాడాలలో డాడా ఉంది. డాడా అంటే డాడీ అని గుర్తుపెట్టుకోండి. టాడా అంటే టాటా డాడా అన్న రూరు రాష, ఇవన్నీ కూడా మూర్ధన్యాలు. ఇక్కడ మూర్ధన్యాలు మోర గుర్తురావాలి. మోర మూర్ధన్యాలు ఫస్ట్ రెండు అక్షరాలు మోర. మోర అంటే మోర పొడవు ఉండేది ఏంది? నాలుక. అంటే నాలుకతో పలికే అక్షరాలు, నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు అని గుర్తురావాలి. ఇక్కడ మూర్ధన్య మోర అంటే నాలుగు గుర్తురావాలి. నాలుగు ఎవరు అంటే డాడీ. ఇది డాడీ అంటే డాడా, డాడా అంటే టాటా డాడా నా అంటే దీంతో పాటు రు రు రాషా కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత దంత్యాలు, దంతాల సాయంతో పలికే అక్షరాలు లు లూ చ చ త థ ద ధ న ల స, ఇవి దంత్యాలు. ఇక్కడ గుర్తుపెట్టి ఈజీగా. దంత్యాలలోనే దంతాలు ఉంది. దంత్యాలంటే దంతాలు గుర్తు రావాలి, దంతాల సాయంతో పలికే అక్షరాలు. ఇంకా ఒక తాత ఉన్నాడు. ఆ తాతకి దంతాలన్నీ ఊడిపోయాయి, పళ్ళన్నీ ఊడిపోయాయి. ఇక్కడ తాత గుర్తురావాలి. తాత అంటే ఇక్కడ తాత దాదా నా, తాత దాదా నా, వీటితో పాటు లూలు చాచా లాసా కూడా గుర్తు రావాలి. అంటే దంత్యాలంటారు మనకు దంతాలు గుర్తు రావాలి. దంతాల సాయంతో పలికే పదాలు. ఎవరికి దంతాలు ఊడిపోయాయంటే తాతకి, అంటే తాత దాదా నా గుర్తు రావాలి. తర్వాత ఓష్ట్యాలు, పెదవి సాయంతో పలికే అక్షరాలు ఉ ఊ ప ఫ బ భ మా. దీన్ని గుర్తుపెట్టుకుంది. ఒక పాప ఉంది. ఆ పాప పక్కన బాబు ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఆ పాప నాష్టా తింటుంది. నాష్టా అంటే టిఫిను. ఆ నాష్టా తింటూ ఆ చట్నీ అంతా ఇక్కడ పెదవంతా పూసుకోంది, దాని పైనంతా పూసుకొని ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు ఓష్ట్యాలు అన్నప్పుడు, ఓష్ట అన్నప్పుడు నాష్టా గుర్తు రావాలి. నాష్టా ఎవరు పూసుకుంది? పాప పూసుకుంది. పాప అంటే ఇక్కడ పాప బాబా మా గుర్తు రావాలి. దాంతోపాటు ఊ కూడా గుర్తు రావాలి. ఇక్కడ పాప నాష్ట ఎక్కడ పూసుకుంది? పెదవి మీద పూసుకుంది. అంటే పెదవి సాయంతో పలికే అక్షరాలు ఇక్కడ ఓష్ట్యాలు. ఏవంటే అవి? పాప అంటే పాప బాబా మా, దీంతో పాటు ఉ ఊ అని కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత కంఠతాళవ్యాలు. ఏ ఏ ఐ ఈ మూడు అక్షరాలు మాత్రమే కంఠతాళవ్యాలు అని గుర్తుపెట్టుకుని ఇక్కడ ఇది కొద్దిగా నేను కోడ్ చెప్పడం లేదు, మీరు కోడ్ ఉపయోగించి నాకు చెప్పండి. ఒకవేళ నాకు ఇంతగా ఐడియా రాలేదు కాబట్టి మీరు లేకపోతే బట్టి బట్టి 2-3 సార్లు ఇక్కడ అంటే కంఠతాళవ్యాలు ఏమంటే ఏ ఏ ఐ కంఠతాళవ్యాలు 2-3 సార్లు పలకండి. అదేవిధంగా ఓ ఓ ఔ ఈ మూడు అక్షరాన్ని కంఠోష్ట్యాలు అంటారు. కంఠోష్ట్యాలు, ఓ ఓ ఔని కంఠోష్ట్యాలు. తర్వాత వ అనే అక్షరాన్ని దంతోష్ట్యం అంటారు. వ అనే అక్షరాన్ని దంతోష్ట్యం. వీటి మీద కూడా ఎగ్జామ్లో వచ్చింది, ఒకసారి క్వశ్చన్ వచ్చింది కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. ఏ ఏ ఐ కంఠతాళవ్యాలు, ఓ ఓ ఔ కంఠోష్ట్యాలు, వ దంతోష్ట్యం. 2-3 సార్లు పలకండి, బాగా గుర్తుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు చెప్పినదంతా నోట్స్ రాసుకోండి. నోట్స్ రాసుకొని ఒకసారి ఇక్కడ వీడియో ఆపి నోట్స్ రాసుకొని ఒకసారి చదవండి. చదివిన తర్వాత మీరు చూడకుండా నేను చెప్పబోయే టెట్లో ప్రీవియస్ పేపర్లు ఇచ్చిన కొన్ని క్వశ్చన్స్ని ఫిబ్రవరి 2024 వచ్చిన కొన్ని క్వశ్చన్స్ చెప్తాను. మీరు పేపర్ 1లో వచ్చిన బిట్స్ కొన్ని పేపర్ 2 కూడా వచ్చాయి, వాటిని అడుగుతాను. నేను జవాబు చెప్పేలో మీరు సమాధానం ఊహించండి. టెట్ పేపర్ 1లో అంటే ఫిబ్రవరి 2024 ఇచ్చిన ఒక ప్రశ్న చూద్దాము. ఈ క్రింది వానిలో పరుషాలు 1 ష ష సహ, 2 కచ్చడ తప, 3 గజడ దబ, 4 యార బండిరా లా అలా వా. ఇక్కడ చెప్పండి, పరుషాలు అన్నప్పుడు ఏం గుర్తు రావాలి? పరుషాలు అంటే పౌరుషం గుర్తు రావాలి. పౌరుషం వ్యక్తి కఠినంగా మాట్లాడతాడు. కఠినం అంటే ఫస్ట్ అక్షరం కా ఉంది కాబట్టి కచ్చడి తప్ప, కచ్చడి తప్పని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. దీనికి ఆన్సర్ వచ్చేసి రెండవ ఆప్షన్ జవాబు అవుతుంది. దీంట్లో ఈ ఫస్ట్ ఆప్షన్లో షా షా సాహా ఉంది అంటే ఇవన్నీ ఓష్మాలు. ఓష్మాలు అంటే ఉష్ ఉష్ ఉష్, ఉష్లో షా ఉంది కాబట్టి షా ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా ఉష్ అని గాలితో అంటే మనం గాలి బయటకు వదులుతూ పలికే పదాలు. తర్వాత మూడో ఆప్షన్లో గజడ దాబలు ఉంది. గజడ దాబలు అంటేనే ఇక్కడ మనకు జడ ఉంది మధ్యలో. జడ, జడ అంటే సరళ జడ అంటే సరళాలు, సరళాలు ఇవి తేలికగా పలికే పదాలు గజడ దాబలు. తర్వాత నాలుగో ఆప్షన్లో యారా బండిలా అలా ఉంది ఇక్కడ. యారా యారా రే ఒకటి పిలిచారంటే యారా యారా అంటే మర్యాద లేకుండా యారా అని పిలిచారంటే ఇక్కడ అంటే అంతస్తు ఎక్కువ ఉన్నవాడు కాబట్టి అంతస్తాలని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫిబ్రవరి 2024 ఇచ్చిన మరో ప్రశ్న చూద్దాము. ముక్కు సాయంతో పలికే అక్షరాలను ఎలా అంటారు? ఇక్కడ ముక్కు అంటే నాసిక అని అర్థం. నాసిక, నాసిక ఇక్కడ అనునాసికాలు నాలుగో ఆప్షన్లో జవాబు ఉంది. దీనికి ఆన్సర్ నాలుగో ఆప్షన్ అవుతుంది. తర్వాత ప్రీవియస్ పేపర్ ఇచ్చిన మరో ప్రశ్న చూద్దాము. క్రింది వాటిలో ఓష్మాలు ఏ కెచడి తప్ప, 2 శాశాసాహ, 3 ఓ ఓ ఔ, నాలుగోది గజడ దబ్బ. జవాబు చెప్పండి. ఓష్మాలు అంటే ఊష్, ఊష్ అంటే గాలిని బయటకు వదులుతూ చెప్తా. ఉష్, ఉష్లో షా ఉంది, ఇక్కడ షా ఉంది, ఆ పదంలోనే షా ఉంది. షా అంటే ఇక్కడ ఎక్కడ ఉంది? షా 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 సా హ అంటే రెండో ఆప్షన్ ఇక్కడ జవాబు అవుతుంది. మిగతా ఆప్షన్ చూస్తే ఒకసారి మనకు ఫస్ట్ ఆప్షన్ కచ్చడి తప్పలు ఉంది. కచ్చడి తప్పలో పా కా ఉంది కాబట్టి కఠినంగా పలికే పదాలు, కఠినంగా పలికేడు ఎవరు? పౌరుషం ఉన్నవాడు కాబట్టి పరుషాలు. మూడో ఆప్షన్లో ఓ ఓ ఔ ఉంది. ఓ ఓ ఔ ఏంటవి? కంఠోష్ట్యాలు. ఒకసారి బాగా పలకమని చెప్పాను, కంఠోష్ట్యాలు. తర్వాత గజడ దాబులు అంటే ఇక్కడ జడ ఉంది. జడ అంటే జడ తేలికగా ఉంటుంది. తేలికగా అంటే ఏంది? జడ అంటే ఇక్కడ అంటే ఒక అమ్మాయి వేసుకుంది, ఎవరు అమ్మాయి? సరళ అంటే సరళాలు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రీవియస్ టెట్లు ఇచ్చిన మరో ప్రశ్న చూద్దాము. ఈ క్రింది వానలో అంతఃక్షరాన్ని గుర్తించండి. యా గ మా కా అన్నాడు. ఇక్కడ అంతస్తు అక్షరం అన్నప్పుడు మనకు అంతస్తు గుర్తు రావాలి. అంతస్తు బాగా ఉన్నవాడు ఎలా పిలుస్తాడంటే యారా యారా బండిరా అని పిలుస్తాడు, యారా యారా అని పిలుస్తారు కాబట్టి ఇక్కడ యా అనే అక్షరం ఉంది కాబట్టి ఫస్ట్ ఆప్షన్ జవాబు అవుతుంది.
తర్వాత మరో ప్రశ్న ప్రీవియస్ పేపర్ ఇచ్చింది. ఈ క్రింది వానిలో కంఠతాళవ్యాలు 1 అచ్చులని, 2 ఓ ఓ ఔ, మూడోది ఏ ఏ I O O ఔ, నాలుగోది ఏ ఏ ఐ. చెప్పండి, కంఠతాళవ్యాలంటే నేను కోడ్ ఇవ్వలేదు, మీరు బాగా గుర్తుపెట్టుకుని చెప్పాను. మీకు ఒక జ్ఞాపశక్తి ఎంత బాగా గుర్తుపెట్టుకో చెప్పండి. కంఠతాళవ్యాలంటే ఏవేవి? ఏ ఏ ఐ. తర్వాత టెట్ ప్రీవియస్ పేపర్ వచ్చిన ఇంకో ప్రశ్న చూద్దాము. దౌడ భాగంలో పుట్టే అక్షరాలు ఓష్ట్యాలు, కంఠ్యములు, తాళవ్యాలు, మూర్ధన్యాలు. ఇక్కడ చెప్పండి, దౌడ అన్నప్పుడు ఇక్కడ దౌడ అన్నప్పుడు మనకి ఇంతకుముందు చెప్పాను, ఇక్కడ థర్డ్ ఆప్షన్లో తాళవ్యాలు ఉంది కదా, మధ్యలక్షణం ఉంది, లవ్య ఉంది. లవ్య అంటే లవ్ అంటే ఒకడు లవ్య చెప్పినప్పుడు ఆ అమ్మాయి చేసింటే దౌడ పగలగొట్టింది. ఇక్కడ లవ్య అన్నప్పుడు లవ్ అన్నప్పుడు దౌడ పగలగొట్టింది కాబట్టి దౌడ భాగం పుట్టే అక్షరాలు, అది దీనికి థర్డ్ ఆప్షన్ జవాబు అవుతుంది. ఇక్కడ రెండో ఆప్షన్లో ఓస్టల్ అంటే ఓస్ట్ అంటే నాష్టా గుర్తులో, నాష్ట ఎక్కడ పూసుకుని పాప పెదవికి కూర్చోంది అంటే పెదవి భాగంలో పుట్టేవి ఓష్ట్యాలు. ఇక కంఠెములు అంటే కంఠం ఉంది ఇక్కడ, అంటే కంఠం నుంచి వచ్చేవి కంఠెములు. తర్వాత మూర్ధన్యాలు అంటే మోర గుర్తుపెట్టుకో, మోర మోర అంటే మోర పొడవు ఉంది ఏంది నాలుక అంటే నాలుకతో ఈ గట్టిగా అంగిలి తాగితే అక్షరాలు ఇక్కడ మూర్ధన్యాలు గుర్తుపెట్టుకోండి. దీనికి జవాబు దౌడ భాగములు కాబట్టి దౌడ పగలగొట్టేది, ఎందుకంటే లవ్ కాబట్టి, లవ్ అంటే లవ్య అంటే తాళవ్యాలు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. తర్వాత 2022 టెట్లు ఇచ్చిన ఒక ప్రశ్న అనునాసిక అక్షరాలు అంటే గజడదబ, ఇని జ్ఞానానామ, శాశాసాహ, కచడతప. జవాబు చెప్పండి. అనునాసిక, నాసిక, నాసిక అంటే ముక్కు, ముక్కుతో పలికే అక్షరం ఇక్కడ నే నా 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 అంటే ముక్కు సాయంతో కలుగుతాయి కాబట్టి ఇవి అనునాక్ష అక్షరాలు అంటారు. ఇక మిగతా ఆప్షన్ చూస్తే ఒకటో ఆప్షన్లో గజడ దెబ్బ ఉంది. ఇక్కడ గజడ దెబ్బలు ఏంటవి? జడ, జడ అంటే తేలికగా పలికే అక్షరాలు, అంటే తేలికగా ఉంటుంది జడ. జడ ఎవరు వేసుకున్న సరళ అంటే సరళ అమ్మాయి కాబట్టి సరళాలు ఇక్కడ గజడ దెబ్బలను గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడో ఆప్షన్లో షా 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 అంటే షా ఉంది ఇక్కడ, ఓష్మ సూక్ష్మ ఓష్మాల్లో షా ఉంది కాబట్టి ఈ గాలిని బయటకు వదులుతాయి కాబట్టి ఇక్కడ షా షా ఓష్మాలు. ఇక నాలుగో ఆప్షన్లో కచ్చడ తప ఉంది. కచ్చడ తప, కచ్చడ ఆప్షన్లో ఫస్ట్ అక్షరం కా ఉంది. ఇక్కడ మనం ఇంకో విధంగా గుర్తుపెట్టుకో, కచ్చ, కచ్చ అంటే కసి, కసి, కచ్చ అంటే కసి అంటే కొంతమంది కసిగా పౌరుషంగా పౌరుషంగా కఠినంగా పిలుస్తారు కాబట్టి కఠినంగా అన్నప్పుడు ఫస్ట్ అక్షరం కావు కాబట్టి కచ్చడి తప్పులు పౌరుషం అంటే ఇక్కడ పౌరుషాలు అని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. నాలుగో ఆప్షన్కి అయితే మనకి ఇక్కడ క్వశ్చన్లో మనకు అనునాసిక అక్షరాలు కాబట్టి నాసిక అంటే ముక్కు కాబట్టి ముక్కుతో పలికే అక్షరాలు ఇని జ్ఞా జ్ఞా నా కాబట్టి ఇక్కడ రెండో ఆప్షన్ జవాబు అవుతుంది. తర్వాత డిఎస్సి 2019లో వచ్చిన ఒక ప్రశ్న చూద్దాము. పరుష సరళాలు లేని పదాన్ని ఈ క్రింది వారిలో గుర్తించండి అన్నారు. ఇక్కడ కవిత్వం, జలజం, యమున, చలనం. జవాబు చెప్పండి.
పరుష సరళాలు అంటే పరుషాలంటే ఏంది? పౌరుషం అంటే గుర్తుల. పౌరుషం అంటే కఠినంగా పలికేవాడు, అంటే కఠినంగా పలికే పదాలు అంటే కచ్చెడ తప్పులు, అంటే కచ్చెడ తప్పులు ఉండకూడదు. సరళాలంటే సరళనమ్మాయి జడ అంటే గజడ దాపులు, గజడ దాపులు ఉండకూడదు. ఇక్కడ మనకు కవిత్వంలో కా ఉంది, అంటే కా ఉంది కాబట్టి ఇది కూడా కాదు. ఇంకా జలజంలో జా ఉంది, అంటే గజడ దాపులో జా ఉంది కాబట్టి దీన్ని తీసేసేయాలి. తర్వాత మూడో ఆప్షన్లో యమునాలో కచ్చడి తప్పులు లేవు, గజడ దాపులు కూడా, ఈ మూడో ఆప్షన్ జవాబు కావచ్చు. ఇంకా నాలుగోది చలనంలో చా ఉంది, అంటే కచ్చడి తప్పులో చా ఉంది కాబట్టి ఇక్కడ ఈ 1 2 4 తీసేసేయాలంటే వీటిలో ఉన్నాయి కాబట్టి అంటే పరుషాలు సరళాలు ఉన్నాయి. ఇక్కడ అడిగింది ఇక్కడ పరుషాలు సరళాలు లేని పదం ఏదది? యమున. యమునాలో కచ్చడి తప్పులు కానీ గజడి తప్పులు కానీ ఇక్కడ లేవు కాబట్టి దీనికి ఆన్సర్ యమున అనేది అవుతుంది. అయితే వాడు గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఇది ఏమంటారు ఇక్కడ యమున అనే పదాన్ని ఇక్కడ అంటే పరుషాలు సరళమైన పదం ఏంది? ఇది స్థిరాలు అనమాట, స్థిరం అనమాట, ఇది స్థిరాలు అంటారు అనమాట యమునాని. దీనికి మూడో ఆప్షన్ జవాబు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మరోసారి చూసి నోట్స్ రాసుకోండి. నోట్స్ రాసుకున్న తర్వాత మళ్ళీ మూడోసారి చూడండి. ఖచ్చితంగా వీడియోని 3 సార్లు చూడండి, అప్పుడు మాత్రం బాగా గుర్తుంటుంది. ఒకసారి చూసి ఆన్లైన్ టెస్ట్ రాసే ఎట్టి పరిస్థితుల్లో గుర్తుండవు మీకు. ఎప్పుడైనా సరే కోడ్స్ అనేవి 2 సార్లు చూస్తేనే గుర్తుంటాయి. ఒకసారి చూసి ఎగ్జామ్ రాస్తే ఎట్టి పరిస్థితుల్లో గుర్తుండవు, మళ్ళీ రాయలేదు అనుకోవద్దు. మీరు ఖచ్చితంగా 3 సార్లు చూసి ఆన్లైన్ టెస్ట్ పెడతాను, ఆన్లైన్ టెస్ట్ రాయండి. ఇవే కాకుండా ఇంకా ఎక్స్ట్రా బిట్స్ కూడా పెడతాను, అవన్నీ రాసి మంచి మార్కులు సాధించండి. రేపు టెట్, రాబోయే టెట్ కూడా ఇంకా బాగా పరీక్ష రాయండి. మనకు ఈ తెలుగే కాదు, మీకు సైకాలజీ, మ్యాథ్స్ ఒకటి కాదు, ఆల్ సబ్జెక్ట్స్ మొత్తం 8 సబ్జెక్టులు కూడా మనకు యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటాయి. అవన్నీ కూడా మీకు ఉచితంగా ఇస్తున్నాను. మరి యాప్లో అయితే వీటికి చాలా డబ్బులు కట్టాలి, అనవసరంగా డబ్బులు కట్టకుండా మీరు ఈజీగా ఈ వీడియోలు చూసి నోట్స్ రాసుకోండి. రాబోయే టెట్ డిఎస్ పరీక్షలు బాగా రాసి మంచి మార్కు సాధించి మీరు గవర్నమెంట్ జాబ్ సాధిస్తారని, మీరు ప్రశాంతంగా హాయిగా మీరు జీవిస్తారని కోరుకుంటున్నాను. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.